Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. సో ఏపీలో మనకి ఇవాళ ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మన ఛానల్లో ఏపీకి సంబంధించిన వెదర్ అప్డేట్స్ అయితే కనుక పోస్ట్ చేస్తూ ఉంటాను. అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. దానివల్ల వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలుస్తుంది. ఇక ఆ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో ఈరోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ పేర్కొనింది. ఆంధ్రప్రదేశ్ యానాం మీదుగా నైరుతి పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయి. అలాగే ఆగ్నేయ దిశ నుండి తూర్పు మధ్య బంగాళాఖాతం వరకు ఋతుపవన ద్రోణి కూడా కొనసాగుతుంది. ఇక వీటి ప్రభావంతో ఉత్తర కోస్తా యానం, దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా జల్లులు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉందని, అలాగే దక్షిణ కోస్తా రాయలసీమల్లో మాత్రం బలమైన ఈదురుగాలు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక ముఖ్యంగా ఏపీలో ఇవాళ చూసుకుంటే అక్కడక్కడ అల్లూరి సీతారామరాజు, విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం, కాకినాడ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేసింది.